ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం. ముందుగా మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలండి. ఈ సంవత్సరం అంతా మీకు అంతా శుభమే జరగాలని కోరుకుంటూ, ఉగాది రోజున ఖచ్చితంగా హిందువులందరూ ఉగాది పచ్చడి తింటారు. అది తినకుండా మంచినీళ్ళు కూడా తాగరు. అయితే గుళ్ళో తీర్థం తీసుకున్నప్పుడు అయ్యగారు అకాల మృత్యుహరణం అంటూ మంత్రం చదువుతూ తీర్థం ఇస్తారు. కానీ క్రొత్త సంవత్సరం రోజు ఉగాది పచ్చడి ఇంట్లో తిన్న తర్వాతే దేవాలయాలకు సందర్శిస్తాం. ఉగాది పచ్చడి తినే ముందు కూడా ఒక మంత్రం చదువుకోవాలని పండితులు చెబుతున్నారు. ఇప్పుడు ఆ మంత్రం గురించి తెలుసుకుందాం. ఈ ఉగాది పండుగ రోజు మాత్రమే షట్రుచుల మేళవింపు పచ్చడిని తీర్థంగా తీసుకుంటాం. తీపి, పులుపు, కారము, ఉప్పు, వగరు, చేదు అనే ఆరు రుచులు కలిసిన ఉగాది పచ్చడిని ఉగాది రోజున విధిగా తీసుకోవాలి. సంవత్సరం అంతా ఎదురయ్యే మంచి చెడులను, కష్టసుఖాలను సంయమనంతో స్వీకరించాలన్న సందేశాన్ని ఈ ఉగాది పచ్చడి ఇస్తుంది. ఈ పచ్చడి కొరకు చెరుకు, అరటి పళ్ళు, మామిడికాయలు, వేప పువ్వు, చింతపండు, బెల్లము మొదలైనవి వాడుతుంటారు. ఉగాది పచ్చడిని తీసుకునేటప్పుడు పఠించవలసిన మంత్రం శతాయు వజ్రదేహాయ సర్వ సంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకం దళభక్షణం. వేపపూతతో కూడిన ఉగాది పచ్చడిని తినడం వల్ల దేహము వజ్ర సదృశమై సర్వారిష్టాలను తొలగిపోతాయని, నూరేళ్లు సుఖంగా జీవిస్తారని ఈ శ్లోకం అర్థం. ఇక ఉగాది ప్రాశస్త్యాన్ని గురించి చెప్పే మరో శ్లోకం కూడా ధర్మసింధు గ్రంథంలో ఉంది. అబ్దాదౌ నింబ కుసుమం శర్కరామ్ల ఘృతైర్యుతం భక్షితం పూర్వయామేస్య తద్వర్షం సౌఖ్యదాయకం. ఉగాది నాడు వేపపూత, పంచదార లేదా బెల్లం, చింతపండు, నెయ్యితో కూడిన పచ్చడిని తింటే రాబోయే ఏడు అంతా సౌఖ్యంగా సాగిపోతుందని దీని అర్థం. ఉగాది నాడు ఈ శ్లోకాన్ని చదివి ఉగాది పచ్చడిని తీసుకోవాలి. ఈ పచ్చడిని ఉగాది రోజు మొదలుపెట్టి శ్రీరామనవమి వరకు ప్రతిరోజు తీసుకుంటే మంచిదని శాస్త్రాలు చెబుతున్నాయి. దీన్ని తీసుకోవటం మూలంగా ఋతువుల్లో మార్పు కారణంగా ఆరోగ్య సమస్యలేవి రాకుండా ఉంటాయి. ఇక ఉగాది అంటే ఏమిటి? కొత్త సంవత్సరం గురించి కొన్ని విశేషాలు. బ్రహ్మ ప్రళయం పూర్తి అయిన తర్వాత తిరిగి సృష్టి ప్రారంభించే సమయాన్ని బ్రహ్మకల్పం అంటారు. ఇలా ప్రతి కల్పంలోనూ మొదలు మొదట వచ్చే యుగాదిని యుగానికి ఆదిగా ప్రారంభ సమయాన్ని ఉగాది అని వ్యవహరిస్తారు. ఈ ఉగాది పండుగ మనకు చైత్రమాసంలో ప్రారంభమవటం వల్ల ఆ రోజు నుండి మన తెలుగు సంవత్సరం ఆరంభం దినంగా పరిగణించి లెక్కించుటకు వీలుగా ఉండేందుకే ఉగాది పండుగను ఋషులు మనకు ఏర్పాటు చేశారు. మనకి ఈ క్రోధినామ సంవత్సరం ఉగాది రోజు నుంచి పూర్తయి క్రొత్త సంవత్సరం ప్రారంభమవుతుందండి. క్రొత్త సంవత్సరం పేరు విశ్వావసు నామ సంవత్సరం. ఈ విశ్వావసు ఎవరు, పురాణాల ప్రకారం ఆయన చరిత్ర ఏమిటి ఇప్పుడు తెలుసుకుందాం. ఉగాది నాడు క్రొత్త సంవత్సరం మొదలవుతుంది మనందరికీ తెలుసు. అయితే తెలుగు సంవత్సరాలు ఎలా పుట్టాయి? ఈ ఏడాది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి ముప్పైన ప్రారంభమయ్యే క్రొత్త సంవత్సరం పేరు విశ్వావసు నామ సంవత్సరం. విశిష్టత ఏమిటి? ఈ విశ్వావసు ఎవరు? పురాణాల ప్రకారం ఆయన చరిత్ర గురించి ఓసారి తెలుసుకుందాం. తెలుగు పంచాంగం పురాణాల ప్రకారం ప్రతి ఏడాది ఫాల్గుణ మాసం అమావాస్య తర్వాత రోజు నుంచి తెలుగువారు క్రొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. ఈ ఏడాది మార్చి ఇరవై తొమ్మిదిన క్రోధినామ సంవత్సరం ముగిసి మార్చి ముప్పైన క్రొత్త సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం ప్రారంభమవుతుంది. తెలుగు సంవత్సరాల్లో ఇది ముప్పై తొమ్మిదవది. విశ్వావసు అనే పేరు ఒక గంధర్వుడిదని, ఆయన గొప్ప సంగీత కళాకారుడని బ్రహ్మ పురాణం ద్వారా తెలుస్తున్నది. ఆయనే త్రేతాయుగంలో కబంధుడు అనే రాక్షసుడిగా అవతరించాడు. కృతయుగంలో గంధర్వుడిగా ఉన్న విశ్వావసుడు శాపం వలన త్రేతాయుగంలో కబంధుడు అనే రాక్షసుడిగా అవతరించాడు. రామాయణంలో కబంధుడి ప్రస్తావన కూడా వస్తుంది. విశ్వావసునికి ఎలా శాపం వచ్చింది? బ్రహ్మపురాణంలో చెప్పిన విధంగా విశ్వావసు ఒక గంధర్వుడు, మంచి గాయకుడు, నృత్యకారుడు, సంగీతకారుడు. అంతేకాదు ఆయన అన్ని విద్యలలో పాటు అందంగా కూడా ఉండటంతో అప్సరసలతో కలిసి జీవించేవాడు. ఆయన తపస్సు చేసి సృష్టికర్త అయిన బ్రహ్మ నుండి అమరత్వం పొందాడని పురాణాల్లో ఉందని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. అతనికి చావు లేదని తెలిసాక విశ్వావసు అహంకారిగా మారాడని, ఆ తర్వాత ఇంద్రుడి పైనే దాడి చేశాడట. ఇంద్రుడు కోపంతో తన వజ్రాయుధాన్ని ఉపయోగించి విశ్వావసు చేతులను, తొడలను శరీరం నుంచి వేరు చేయటంతో తల, తొడలు లేకుండా వికృత రూపాన్ని పొందాడని పురాణాలలో ఉందని పండితులు చెబుతున్నారు. ఆ తర్వాత విశ్వావసు అదే తన తప్పు తెలుసుకొని విశ్వావసు అయితే తన తప్పు తెలుసుకొని తనకు ఆహారం తినటానికి ఏదో ఒక మార్గాన్ని ఇవ్వమని ఇంద్రుడిని వేడుకున్నాడు. దాంతో ఇంద్రుడు అతనికి రెండు పొడవైన చేతులతో పాటు పొట్టపైన ఒక నోరు ఇచ్చి శాప విముక్తి ఎప్పుడు జరుగుతుందో కూడా చెప్పాడు. అలా విశ్వావసు కబంధుడై రాక్షసుడిగా జీవించాడు. రాక్షస అవతారంలో అడవుల్లో ఉండే కబంధుడు ఋషులను మునులను భయపెడుతూ ఉండేవాడు. ఇంద్రుడు ఇచ్చిన శాపం నుండి విముక్తి పొందాలంటే రాముడే రావాలని కబంధుడికి తెలుసు. అందుకే అడవిలోనే తిరుగుతూ ఉన్నాడు. సీతను రావణుడు అపహరించుకుని తీసుకువెళ్ళాడు. జటాయువు అనే రాబంధువు ద్వారా సీత గురించి రాముడు తెలుసుకున్నాడు. అలా సీతను వెతుకుతూ కబంధుడు నివసించే అడవికి చేరుకున్నాడు. వారికి కబంధుడు కనిపించాడు. రాముడు లక్ష్మణుడి దారికి ఇతను అడ్డుపడ్డాడు. కోపంతో రాముడు అతడి చేతులను నరికివేశాడు. కబంధుడు తన చేతులు నరికి వేయటంతో రామ లక్ష్మణులను తన అంత్యక్రియలు నిర్వహించమని కోరాడు. తన చితికి నిప్పు పెట్టి దహనం చేయమన్నాడు. రాముడు అలా చేయగానే కబంధుని రాక్షస రూపం కరిగిపోయి ఆ జ్వాల నుండి విశ్వావసు దివ్య రూపం బయటకు వచ్చింది. అందమైన వస్త్రాలతో చక్కటి రూపంతో స్వర్గం నుండి వచ్చిన రథంలో ఆయన తిరిగి తన గంధర్వలోకానికి వెళ్ళిపోయాడు. ఆ విశ్వావసు నామమే ఇప్పుడు తెలుగు సంవత్సరంలో ఒక ఏడాదికి పెట్టారని చెప్పుకుంటున్నాం. తెలుగు సంవత్సరాల పుట్టుక వెనుక మరో కథ చెప్పుకుంటారు. నారదుడు ఒకసారి విష్ణుమాయ వల్ల స్త్రీగా మారిపోతాడు. అలా స్త్రీగా మారాక తాను వలచిన ఒక రాజుని పెళ్లి చేసుకుంటాడు. వారికి అరవై మంది సంతానం జన్మిస్తారు. అయితే ఆ రాజు తన సంతానంతో కలిసి యుద్ధానికి వెళ్తాడు. ఆ యుద్ధంలో రాజుతో సహా అతని పిల్లలు కూడా మరణిస్తారు. ఆ విషయం తెలిసిన స్త్రీ రూపంలో ఉన్న నారదుడు ఎంతో విలపిస్తాడు. విష్ణువు శరణు వేడతాడు. దాంతో విష్ణువు ప్రత్యక్షమై అరవై మంది పిల్లలు అరవై సంవత్సరాలుగా కాలచక్రంలో తిరుగుతూ ఉంటారని వరం ఇస్తాడు. అరవై మంది పిల్లలే ఈ తెలుగు సంవత్సరాలని కూడా చెప్పుకుంటూ ఉంటాము. తెలుగు సంవత్సరాలు ప్రభవ, విభవ, శుక్ల ఇలా మొదలై చివరకు అక్షయ సంవత్సరంతో ముగిసిపోతాయి. ప్రస్తుతం జరుగుతున్న క్రోధినామ సంవత్సరంలో పోలిస్తే మార్చి ముప్పై నుండి ప్రారంభమయ్యే విశ్వావసు సంవత్సరం ఎంతో మంచిదని చెబుతారు. విశ్వావసు ఏడాదిలో ధన సమృద్ధి కలుగుతుందని పండితులు చెబుతున్నారు. ఈ ఉగాది పండుగను అందరూ సంతోషంగా జరుపుకోవాలని, విశ్వావసు నామ సంవత్సరంలో అందరికీ మేలే జరగాలని కోరుకుందాం. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్తాం సుఖినో భవంతు. అందరికీ విశ్వావసునామ సంవత్సరం ఉగాది నూతన సంవత్సర శుభాకాంక్షలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోల్ని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఉంటానండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం.